కుత్బుల్లాపూర్ మండల మహాసభ కామ్రేడ్ కమలాకర్ రెడ్డి ప్రాంగణం షాపూర్ నగర్ కార్యాలయంలో ఉదయం 9 గంటల మహాసభ ప్రారంభం సూచికగా పార్టీ జెండాను సీనియర్ నాయకులు వరప్రసాద్ ఆవిష్కరించి మహాసభను ప్రారంభించారు. ప్రారంభానికి ముందు పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పార్టీ జిల్లా కార్యదర్శి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోదీ సంకీర్ణ ప్రభుత్వం రోజురోజుకు నిత్యావసర సరుకుల ధరలు పెంచుతూ పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలపై నియంత్రణ లేకుండా పేదలపై భారాలను మోపుతున్నారని, వరద సహాయక చర్యలు ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను చిన్నచూపు చూపుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలకు అధిక మొత్తంలో నిధులు మంజూరు చేస్తూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, ఉదాహరణకు తెలంగాణ, కేరళ వరద సహాయక నిధుల విడుదలలో తీవ్రమైన అన్యాయం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేశారని అన్నారు. అనంతరం పార్టీ మండల కమిటీని ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మండల కార్యదర్శిగా కీలుకాని లక్ష్మణ్, మండల కమిటీ సభ్యులుగా పసుల అంజయ్య, బి సత్యం, రావుల స్వాతి, దేవానదానం, అలాగే కరుణాకర్ ఎండి, అలాగే జాకీర్ హుస్సేన్ కార్యక్రమాల్లో పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు అశోక్, పార్టీ సభ్యులు K Hariprasad, G Venkanna, K Veerappa, P Shankar, R Lakshmi, Anjaneyulu, K Mallareddy పాల్గొన్నారు.
సిపిఎం కుత్బుల్లాపూర్ మండల మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు గడిచిన 3 సంవత్సరాల కార్యక్రమాల్ని నిర్దేశించుకొని, సమీక్షించుకొని భవిష్యత్తు రాబోయే 3 సంవత్సరాలు కూడా కార్యక్రమాలు రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా ప్రపంచ రాజకీయాలు, ఇక్కడి రాజకీయాన్ని పరిశీలిస్తే ఇలా ప్రపంచంలో ఇజ్రాయెల్ దురాక్రమ కార్యక్రమం చాలా ఘోరంగా జరుగుతూ ఉంది. పాలస్తీనా హక్కుల్ని హరిస్తూ ఇప్పటికే 41,000 మంది మరణానికి కారణమైంది. అనేక మంది క్షతగాత్రులు వేలాది మంది ఉన్నారు. ఆ దేశం యొక్క ఉనికి లేకుండా చేసి జాతినే అంతం చేసే పని ఇలా ఇజ్రాయెల్ పూనుకుంటుంది. ఆ దుశ్చర్యలని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అందుకే దేశవ్యాప్తంగా పార్టీ కేంద్ర కమిటీ ఇజ్రాయెల్ యొక్క దురాక్రమ వైఖరికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయాలనుకున్నాం. ఆ రకంగా పార్టీ శ్రేణులందరూ కూడా రేపు 7వ తారీఖున దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం. ఇక్కడ భారతదేశ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు విదేశాంగ విధానంలో పాలస్తీనా ప్రజలకి సంఘీభావంగా ఉంటూ వచ్చాం. ఇప్పుడు మోడీ కూడా అదే కొనసాగించే పని చేయాలి తప్ప ఇజ్రాయెల్ పక్షాన నిలబడొద్దని చెప్పేసి మోడీకి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు ప్రజల పాలన, ప్రజల మేలు కోసం పనిచేయకుండా సంపన్నులకి మరింత సంపన్నులుగా పైకి తీసుకెళ్లే పని చేస్తున్నది. అందులో భాగంగానే ఇవాళ పెట్టిన బడ్జెట్ కూడా వాళ్ళకి రాయితీలు కల్పిస్తూ ఉన్నది. అలాగే జిఎస్టీ పేరు మీద ప్రజల మీద భారాలు పెడుతున్నారు. ఆ వచ్చిన జిఎస్టీని కూడా ప్రజల అభివృద్ధికి వెచ్చించే పరిస్థితి లేదు. అది సంపన్నుల వైపు డైవర్ట్ చేసే పరిస్థితి ఉన్నది. అందుకే జిఎస్టీ పే చేసే వాళ్ళంతా, ట్యాక్స్ పేయర్స్ అంతా కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అలాగే దేశంలో అన్ని రాష్ట్రాలని ఫెడరలిజం స్ఫూర్తితో అన్ని రాష్ట్రాలని సమాన భావంతో చూడాలి కేంద్రం. కానీ అలా చూడకుండా తన రాజకీయ లబ్ధి కోసం ఆంధ్రప్రదేశ్ని అలాగే బీహార్ని ఒక చూపు, బీజేపీ పాలిత రాష్ట్రాలను ఒక చూపు, అలాగే దీనికి భిన్నంగా ప్రతిపక్ష పార్టీలు ఉన్న చోట చిన్నచూపు చూసే పరిస్థితి అలా వస్తుంది. అది బడ్జెట్లో కేటాయింపుల్లో కనపడుతోంది, అలాగే వాళ్ళకి రుణాల విషయాల్లో కనపడుతోంది, జిఎస్టీలో వాళ్ళకి ఇవ్వాల్సిన భాగస్వామ్యంలో అది కనపడుతోంది. అలాగే మొన్న వరద బాధితులకి ఆదుకునే దాంట్లో కూడా ఆంధ్రాకి ఇచ్చిన ప్రియారిటీ ఇక్కడ తెలంగాణకి ఇవ్వలేదు. అక్కడ పక్కన వాయనాడులో బీభత్సకరంగా వచ్చిన వరదలని ఆదుకునే దానికోసం కూడా కేరళకి సపోర్ట్ చేయలేదు. ఈ వివక్షత కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేంద్రం ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల కానించి ఎంపీ ఎన్నికల వరకు జమిలీ ఎన్నికలు అని చెప్పేసి కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదిక ఇచ్చింది, దానికి మంత్రిమండలి ఆమోదించింది, దాని ప్రాసెస్ అంతా కూడా చేస్తున్నారు. ఇది భారత ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు, నియంతృత్వం వైపు దారితీసే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్క స్థాయిలో జరిగే ఎన్నికలు అక్కడి స్థాయిలో ప్రియారిటీస్ని ముందు తీసుకొచ్చి జరుగుతాయి. కానీ ఇప్పుడు అది ప్రియారిటీస్ పోతాయి. అలాగే ఎక్కడైనా ఒక ప్రభుత్వం డిజాల్వ్ అయిపోతే తిరిగి ఎన్నికలు జరిగేదానికి 6 నెలల లోపులే పెట్టాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా పోయి మళ్ళీ నియంత్రిత పాలన వైపు సాగే అవకాశం ఉంటుంది. అధికారాలు మొత్తం కేంద్రంలో చేతుల్లో పోయే పరిస్థితి వస్తుంది. రాష్ట్రాలకి అధికారాలు ఉండవు, స్థానిక సంస్థలకి అధికారాలు ఉండవు. అందుకోసం ఈ జమిలీ ఎన్నికలు అనేటివి కూడా నియంతృత్వం వైపు దారితీస్తాయి. మన బిఆర్ అంబేద్కర్ గారు అలాగే అనేక మంది దూరదృష్టితో ఈ దేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండాలి, ఫెడరల్ స్ట్రక్చర్ ఉండాలని చెప్పేసి కోరి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో వాటన్నిటికీ భిన్నంగా ఇవాళ బీజేపీ వ్యవహరిస్తుంది. ఇది తీవ్రమైన విషయం. దాన్ని ఖచ్చితంగా అడ్డుకునే దానికోసం ప్రజాస్వామ్య శ్రేయోభిలాషులు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతుంది. అలాగే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 వాగ్దానాలు ఏదైతే చేసిందో ఆ వాగ్దానాలు పూర్తి స్థాయిలో అమలు లేదు. కాబట్టి ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్తున్నాం. మహిళా మహాలక్ష్మి అని చెప్పేసి ప్రతి నెల 2500 ఇస్తానన్నారు, అది పూర్తి స్థాయిలో ఇప్పటివరకు తీసుకురాలేదు అసలు. దాన్ని తీసుకురావాలని చెప్తున్నాం. అలాగే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఆ ఇండ్లని ముందుకు తీసుకురావాలి. అలాగే పెన్షన్లు కూడా ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్యాస్ సబ్సిడీ ఏదైతే ఉందో అది అందరికీ ఇస్తామన్నారు రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ. కానీ ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ కూడా అందరికీ అందే పరిస్థితి ఇవాళ లేదు, అది చేయాలని చెప్తున్నాం. అలాగే మూసీని సుందరీకరణ పేరుతో వేలాది మందిని నిరాశ్రయులు చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. సిపిఎం పార్టీగా చెప్పేది ఏంటంటే మీరు చేసే సుందరీకరణ అక్కడ ఉన్న కాలుష్యాన్ని ప్రక్షాళన చేసే వైపు చేయండి, కానీ పేద ప్రజల్ని కనుక తరలించాల్సి వస్తే వాళ్ళకి మంచి ప్రత్యామ్నాయం ఇవ్వాలి. బఫర్ జోన్లో ఉన్న వాళ్ళని మాత్రం ముట్టుకోవద్దని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం మేము ప్రత్యక్షంగా వాళ్ళ ముందు ప్రభుత్వం ముందు పెట్టే డిమాండ్ ఏంటంటే మూసీ రివర్ బెడ్లో ఉన్న ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని తరలించాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయంగా 2013 నిర్వాసితుల చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారంగా వాళ్ళకి నష్టపరిహారాలు చెల్లించాలని చెప్తున్నాం. అలాగే బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముట్టుకోవద్దు, అక్కడే వాళ్ళని ఉండేదానికి అవకాశం కల్పించాలి. లేదు మీరు తీసేదలుచుకుంటే అక్కడనే వాళ్ళకి ఉపాధి కల్పించడం, అలాగే అక్కడే అపార్ట్మెంట్ రూపంలో కట్టి వాళ్ళకి తగిన పారితోషికం ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ప్రత్యామ్నాయాలు చూపించకుండా మీరు హడావుడిగా భయభ్రాంతులకు గురి చేసి చేయడం అనేది మంచిది కాదు. అఖిలపక్షం పిలవండి, దాని అభిప్రాయాలు తీసుకోండి, సూచనలు తీసుకోండి, దాని మేరకు మీరు నడవాలని చెప్తున్నాం. ఇదే హైడ్రా కూడా వర్తిస్తుంది. హైడ్రా కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ హైడ్రా పేదలు 20-30 సంవత్సరాల నుంచి పేదలు నివాసం ఉంటున్న బస్తీలను కూడా ఖాళీ చేసే వైపు దృష్టి పెట్టొద్దు, ఖచ్చితంగా ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.